రెడీ.
balakrishna birthday సందర్భంగా ఇప్పుడు akhanda 2 teaser ఎలా అనిపించింది?
తట్టుకోలేకపోతున్నాం. అదేం షార్ట్ అన్న బాబు, సూలా ఇలా చెప్తా అంటే తలకాయలు లేచిపోతున్నాయి. అసలు థియేటర్లు తట్టుకుంటారా? అఖండాకు పోయినప్పుడే నిజంగా ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయామన్నా. లాస్ట్కి గుండెకే గూస్ చచ్చిపోయి వచ్చినాం బయటికి. అప్పుడు అఖండ సినిమా చూసినప్పుడే అసలు ఆ షార్ట్ చూస్తా అంటే ఇంకా అఖండ 2కి నిజంగా హార్ట్ అటాక్ ఉన్న వాళ్ళు ఎవరైనా వస్తే పోతారన్న. అసలు ఆ బాలయ్య గెటప్ ఏందన్న, మొత్తం జుట్టు పెంచేసి. నిజంగా చెప్పాలంటే కొంచెం చిరంజీవి గారు ఏదైనా స్టోరీ సెలక్షన్స్ కొంచెం బాలయ్యని చూసి నేర్చుకోవాలనిపిస్తుంది అన్న. ఇలాంటి సినిమాలు కదా కావాల్సిన, ఆ ఏజ్కి తగ్గ గెటప్ చేసుకొని బాలయ్యని చూస్తా అంటే మాత్రం నిజంగా లేస్తాందన్న. బాలయ్య అంటే కూడా లేస్తాను నిజంగా. అలా రోమాలు లెక్కపొడుచుకో. ఆ షార్ట్ ఏందన్న, సోల్ మీద చెప్తాడమ్మా, ఆ తలకాయలు లేచిపోతున్నాయి. ఓపెనింగ్ షాట్ ఆయన గడ్డం పెట్టుకొని ఆ చూస్తా అంటే నిజంగా బాలయ్య జై బాలయ్య ఎందుకంటారు అంటే ఒక పవన్ అన్న అభిమానిగా చెప్తున్నాను. టీజర్ మాత్రం నిజంగా కేసీపీడి అన్న కొత్త చింపి పాడింది ఇక్కడ బాలయ్య సినిమా. అప్పుడు నిజంగా రిలీజ్ అయితే ఎలా ఉంటుంది, థియేటర్కి వెళ్ళాలంటే నిజంగా కొంచెం ఆలోచించి హార్ట్ పేషెంట్లు ఎవరైనా ఉంటే మాత్రం అఖండాకి వెళ్ళేటప్పుడు మాత్రం కొంచెం చూసుకొని పోండి. తమన్ అక్కడ సంపి వదిలిపెడతాడు, మామూలుగా కొట్టలేదు నిజంగా.
ఎలా ఉంది బ్యాక్గ్రౌండ్ స్కోర్?
తమను ఇచ్చాడుగా BMW, ఇంకే రేంజ్ లో కొడతాడు ఒకసారి ఆలోచించుకోండి. నిజంగా నా akhanda 2 teaser మాత్రం అనుకున్న దానికన్నా చాలా బాగుంది, చాలా బాగుంది. ఇంకా థియేటర్లో ఓజీయా లేకపోతే అఖండానా ఈసారి మామూలుగా లేదన్నమాట.
జై బాలయ్య.
జై బాలయ్య, జై పవర్ స్టార్, ఈ రెండు తగ్గట్లేదు.
నందమూరి తమన్ అని చెప్పొచ్చా బీజేపీ విన్న తర్వాత?
బీజే మనకు తెలిసిందే, తమన్ పక్కన పెట్టి, కానీ బాలయ్య అన్న వన్ మ్యాన్ షో ఆ షార్ట్కే ఇచ్చేసాడు అమ్మ. సోలం తిప్పతా అంటే ఎందుకన్నా హాలీవుడ్లో ఏదో పెద్ద పెద్ద సినిమాలు తీస్తారు, టైటానిక్, అవతార్, తొక్క తోలు. బాలయ్యని చూసి నేర్చుకోవాలన్నాడు అమ్మ. ఎట్ట గూస్ బంప్స్ తెప్పియాలా, ఎలివేషన్స్ ఎలా తెప్పియాలి. నిజంగా మన తెలుగు ఇండస్ట్రీలో ఒక డైలాగు ఒక్కొక్క రాజమౌళి లేకపోతే ఈయన ప్రశాంత్ నీళ్ళు వీళ్ళందరూ కొన్ని వందల కోట్లు పెట్టి ఒక ఫైట్ సీన్ ప్లాన్ చేస్తారు కదా, బాలయ్య ఒక డైలాగ్తో వస్తుందన్న. ఒక డైలాగ్ చెప్తే చాలు, అది 100 కోట్ల సీను.
జై బాలయ్య.
జై బాలయ్య.